గద్వాల పట్టణానికి ఈరోజు పెద్ద పెద్ద ఎత్తున ఎక్కడెక్కడి నుంచో వస్తారు గద్వాల చీరలు కొనికే. జోగులాంబ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరు గద్వాలకు వచ్చిపోతారు. పెద్ద ఎత్తున ఈరోజు వ్యాపారం పెరిగింది గద్వాల్లో. చేనేత వ్యాపార రంగం పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతూ ఉంది. హ్యాండ్లూమ్ పార్క్ చేసిన కొంగడ ఆడనే ఉంది. హ్యాండ్లూమ్ పార్క్ ఏ విధంగా గద్వాల వీవర్స్ కోరుకుంటున్నారో ఆ విధంగా ఒక ప్రాజెక్ట్ తయారు చేసి టెంకాయలు కొట్టించి పోటీలు పడాడొచ్చు. దాన్ని ఇప్పటిదాకా ఏం చేయలేదు. అసలు వీళ్ళు అభివృద్ధి చేస్తారంటటువంటి మాట చెప్తే అవి నీటి మీద రాతలు తప్పితే అభివృద్ధి అనేది శూన్యం అని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు ఎవ్వరికి కూడా ఓటు అడిగే హక్కు లేదు ఈ టౌన్లో. టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, పార్టీలు ఏదైనా ఉండొచ్చు. అభివృద్ధి అనేది ఎవరు చేసేది ఫస్ట్ నోరిప్పి చెప్పాలంటే ప్రజలతో చెప్పాలన్నమాట. వీళ్ళు చెప్పుకోవడం కాదు, డబ్బాలు కొట్టుకోవడం కాదు, చేత తప్పడ పెట్టుకొని మేమే కొట్టుకుంటామంటే కాదు. వాళ్ళ గద్వాల ప్రజలకంతా కూడా తెలుసు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో గద్వాల ప్రజలు 20,000 పైగా మెజార్టీ ఇచ్చి, దాదాపు 21,000 మెజార్టీ ఇచ్చారు గద్వాల నియోజకవర్గం నుంచి. పోయిన ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున ఓట్ల సంఖ్య చూసుకుంటే భారతీయ జనతా పార్టీకే ఆనాడు ఉన్నటువంటి రూలింగ్ పార్టీకి దాదాపు 2,000 కంటే ఎక్కువ తేడా లేదు. ఈ రోజు గద్వాల ప్రజలందరూ వివిధ వార్డుల్లో వచ్చినటువంటి ఓట్లన్నీ లెక్కేస్తే 2,000 కంటే ఎక్కువ తేడా లేదు ఆనాడు కూడా. ఈరోజు గద్వాల ప్రజలు నేను కోరుతా ఉన్నా, పట్టణ అభివృద్ధి కోసం కులమత భేదాలు లేకుండా గద్వాల పట్టణ అభివృద్ధి కోసం, పేద ప్రజల అభివృద్ధి కోసం మీరందరూ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించండి. ఇక్కడ గద్వాల మున్సిపాలిటీ పైన భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరేయండి అని చెప్పి ఈ సందర్భంగా నేను అందరినీ, పట్టణ ప్రజలందరినీ నేను కోరుతా ఉన్నాను.